తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారు, మనం వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం యామిని.
గురుగారు, ఇప్పుడు మిథున రాశి వారికి అంటే వాళ్ళకి సంబంధించిన లక్షణాలు కానీ స్వభావం అనేది ఏ విధంగా ఉంటుందండి?
మిథున రాశి ఒక టిపికల్ రాశి ఇది. పన్నెండు రాశుల్లో మిథున కన్యా రాశికి అధిపతి బుధుడు. కానీ కన్యారాశి వాళ్ళ లక్షణాలు వేరుంటాయి. మిథున రాశి చాలా టిపికల్ అనమాట. వీళ్ళు మనుషులు మంచివాళ్లే, వెరీ షార్ప్ ఉంటారు, కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి. అవతల వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే వాళ్ళ ట్రాప్లో పడిపోతారు. ఆల్మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇంచుమించు ఎక్కువ మంది మిథున రాశి వాళ్ళే. అయితే ఈ మిథున రాశి వాళ్ళ యొక్క లక్షణాలు ఏంటంటే వాళ్ళని బటర్ఫ్లైస్తో పోలుస్తాం. వీళ్ళు పది రోజులు ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ చేస్తే బోర్ కొట్టేస్తుంది వీళ్ళకి, మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్లోకి వెళ్ళిపోవాలి టెన్ డేస్. అలా ఎవర్ చేంజింగ్ రాశిది. అండ్ డ్యూయల్ నేచర్, ద్విస్వభావ రాశి అంటారు దీన్ని. అంటే స్థిరత్వం ఉండదు. ఇప్పటికిప్పుడే ఓకే అంటారు, మళ్ళీ వెంటనే జంప్ అయిపోతారు. వేరే వాళ్ళు ఇప్పుడు మనం చెప్పినప్పుడు గురుగారు మీరు చెప్పినట్టే చేస్తామండి అంటారు. మళ్ళీ వేరే వాడు చదువు సంధ్య రానివాడు వచ్చి చెప్పినా సరే, ఆ ఆ డిపార్ట్మెంట్కి సంబంధం లేనివాడు వచ్చి ఏదైనా విషయంలో చెప్పినా సరే మళ్ళీ అటు వెళ్ళిపోతారు. అంటే ఒక ఇండివిజువల్ వ్యక్తిత్వం అనేటటువంటి తక్కువగా ఉంటుంది. కారణం ఏంటంటే పాపం బుధుడు అర్ధశుభుడు అంటారు బుధుడిని కొన్ని కొన్ని లగ్నాలకి. ఇప్పుడు తులా లగ్నానికి బుధుడు అర్ధశుభుడు అంటే అదే. అలాగే కాకుండా ఈ యొక్క బుధ తత్వమే అటువంటిది. అంటే గోపి అంటే గోడ మీద పిల్లి అంటారు బుధుడిని. అంటే మంచి వాళ్ళతో తిరిగితే మంచి మంచిగా చెప్తాడు, మంచిగా ఉంటాడు. చెడ్డ వాళ్ళ ఫ్రెండ్స్తో తిరిగితే చెడైపోతాడు ఆటోమేటిక్గా. మిగతా రాసులు అలా ఉండరు, మిగతా నక్షత్ర వాళ్ళు స్టాండర్డ్ ఉంటారు, మిగతా గ్రహాల వాళ్ళు. సో ఇదొక్కటే మైనస్ పాయింట్ వీళ్ళకి. బట్ మంచి వాళ్ళతో వీళ్ళు ఉన్నప్పుడు మాత్రము చక్కటి సలహాలు ఇస్తారు, ఆనెస్ట్గా ఉంటారు. ఆ తర్వాత ఈ యొక్క వాళ్ళకి ఎంతసేపు చేంజ్ కావాలన్నమాట. నేను ఫారెన్ వెళ్ళాలా, నేను తిరగాల, నేను పబ్స్కి వెళ్ళాలా, నేను ఎంజాయ్ చేయాలా లైఫ్లో. భౌతికత్వం ఎక్కువ అనమాట స్పిరిచువాలిటీ కంటే కూడా. అందువలన నేను బట్టల పిచ్చి ఎక్కువ ఉంటుంది. బట్టలు భర్తకు తెలియకుండా బట్టలు తెక్కువనేస్తారు. మరి మీ భర్తకు తెలిస్తే ఏంటమ్మా అంటే అప్పుడేమనరండి, ముందు కొనేటప్పుడే ఏమండి మా హస్బెండ్ అంటారు. ఆ విధంగా అనమాట వీళ్ళు. సో మిథున రాశికి ఎంతసేపు కూడా ఫ్యాషన్, తర్వాత ఆర్ట్స్, ఈ ఈ అందంగా తయారవడం, అందంగా బట్టలు వేసుకోవడం, అందంగా డ్రెస్సింగ్ చేసుకోవడం, ఇది ఎక్కువ ఈ రాశి యొక్క లక్షణాలు అన్నమాట.
అలానే రాశి వారికి ఎక్కువగా అంటే ఆరోగ్య సమస్యలు అంటూ ఏమొస్తాయండి నార్మల్గా?
నరాల వీక్నెస్, ఎప్పుడు బై బర్తే వీళ్ళకి నరాల వీక్నెస్ ఉంటుంది. అంటే ఏదైనా విషయం ఉంటే వెంటనే తడబాటు, వెంటనే ఏదైనా టెన్షన్ ఇప్పుడు వాళ్ళతో డీల్ చేయాలంటే నువ్వు నీకు ఏం చెప్పాలంటే నువ్వు నీకు విషయం చెప్పాలని నువ్వు ఫోన్ పెట్టేసావు అనుకో, వాళ్ళు ఇంకా వాళ్ళకి నిద్ర పట్టదు, ఏంటా విషయం ఏంటా విషయం అని నీకు తెగ కొడుతూ ఉంటారు వాళ్ళు.
టెన్షన్ తీసుకో. ఇంకా అదేంటని తెలుసుకునే వరకు.
సో ఓవర్ ఎక్సైట్మెంట్ అనేటటువంటిది ఉంటుంది, యాంగ్జైటీ అనేటటువంటిది ఉంటుంది. దానివల్ల అది నరాలకు సంబంధించే కాబట్టి ఎంతసేపు కూడా వీళ్ళు ఆ విధంగా తట్టుకోలేరు. బోళాబొలి మనస్తత్వం అనేటటువంటిది శని కలిస్తే వస్తుంది. అంటే సీక్రెట్స్, నేను చాలా సీక్రెట్, నేను ఎవరిని నమ్మనంటారు, అందరినీ నమ్ముతారు, నమ్మకుండా వాళ్ళు నమ్ముతారు, నమ్మాల్సిన వాళ్ళు నమ్మరు. ఇది మిథున రాశికి ఉన్న బ్యాడ్ ఏంటంటే మంచి చెప్పే వాళ్ళని దూరం చేసుకుంటారు. సైకోఫాన్స్ అండ్ సైకోఫాన్సీని ఎక్కువ ఇష్టం. అంటే నువ్వు ఇంత గొప్ప నువ్వు అంత గొప్ప అని పొగిడే వాళ్ళని, ఆ తర్వాత వాళ్ళని తప్పుడు సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళని వాళ్ళని ఎక్కువ నమ్ముతారు.
వాళ్ళని నమ్ముతారు.
అయితే వీళ్ళు ఛాందస్తాన్ని కొంచెం వదులుకొని వీళ్ళు కొంచెం ఏ గురుబలము ఏదో ఒకటి ఎక్కువ ఉంటే కనుక వీళ్ళు వాళ్ళు కొంచెం ఇంటలెక్చువల్స్గా ఉండడం ఉంటుంది. అయితే చదువు విషయంలో మంచి షార్ప్గానే ఉంటారు. చదువుతో సంబంధమే ఉంది, చదువు లేకపోయినా కూడా వాళ్ళు intellectual thinking, way of thinking, creative thinking, innovative thinking, సృజనాత్మకత శక్తి ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఎక్కువ సృజనలు ఉంటారనమాట. ఆ విధంగా ఈ యొక్క రాశి పనిచేస్తూ ఉంటుంది.
అలానే ఈ రాశి వారికి సంబంధించి లక్కీ నంబర్ అండి, అలానే లక్కీ కలర్, లక్కీ వీక్, ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిది వీళ్ళు అసలు?
మిథున రాశికి శ్రీ మహావిష్ణువు ఆరాధ్య దేవత, అంటే రాముడు, శ్రీకృష్ణుడు, విష్ణువు, అది చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళా లక్కీ నెంబర్ ఏమో ఐదు, లక్కీ కలర్ ఏమో గ్రీన్ కలర్. వీళ్ళు స్పెక్యులేషన్స్ అండ్ షేర్స్ లాటరీస్లో బ్రహ్మాండం గెలుస్తారు. వీళ్ళు క్యాసినోస్లో ఆడారనుకో, వెళ్ళి క్యాసినోస్లో కానీ లాటరీస్ కానీ ఆడితే టపీ మీద తగిలేస్తుంది, మిగతా వాళ్ళకి తగలదు. అది అంటే ఆ బుధుడు లాటరీలకు సంబంధించినటువంటి గ్రహం అది. సో ఐదో తేదీన ఆకుపచ్చ రంగు షర్ట్ వేసుకొని, లేకపోతే ఆకుపచ్చ రంగు చీర కట్టుకొని, ఆ బుధవారం వచ్చిన రోజున కనుక వీళ్ళు ప్యాకెట్లో కానీ లేకపోతే జూదంలో కానీ, ధర్మరాజే ఆడాడు ఎందుకు వీళ్ళు ఎందుకు ఆడకూడదు, అలాగే క్యాసినోలో ఆడారనుకోండి, గెలుపు వీళ్ళది.
అంటే ఈ రాశి వారికి ఆర్థికంగా అసలు ఏ విధంగా ఉంటారండి?
ఆర్థికంగా ఫుల్ హ్యాపీ అనమాట వీళ్ళు. రేంజ్ రోవర్ కారుల్లో తిరుగుతారు వీళ్ళు. తర్వాత మంచిగా ఆహ్లాదకరమైనటువంటి హైజీనిక్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసుకుంటారు ఇంట్లో. కానీ ఆ రాశిలో పేదవాళ్ళు లేరా అండి అంటే ఉంటారు, ఎందుకుండరు. అయితే వీళ్ళకి ఏంటంటే సుఖాలు ఎక్కువైపోయి వీళ్ళకి ఎక్కువ పేషెన్స్ అనేది తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
అంటే మొదట్లో పేదరికంలో నుంచే పుట్టి వీళ్ళ యొక్క అదృష్టాన్ని వల్ల డబ్బులు సంపాదించిన తర్వాత వాళ్ళకి కొంచెం ఎవరికైనా కొంచెం గర్వం వస్తుంది కదా. గర్వం వచ్చినా వీళ్ళకి వివేకత అనేది కోల్పోరు అనమాట. ఉన్నా కూడా బట్ టోటల్గా ఏదైనా సెల్ఫిష్ కొంచెం వీళ్ళు. ఆ విధంగా మిథున రాశి వాళ్ళు ముందుకు వాళ్ళ సెల్ఫిష్ యాటిట్యూడ్ ఉన్నా బట్ నమ్మదగినటువంటి వ్యక్తులే వీళ్ళు. కాకపోతే వాళ్ళు చెడు స్నేహాలు కనుక చేసినప్పుడు మనం వాళ్ళని వదిలేసేయాలి, ఈ మిథున రాశి వాళ్ళని వదిలేసుకోవాలి. లేకపోతే వీళ్ళ డిప్రెషన్ మనకు అంటిస్తారు.
ఓకే.
అందుకని వాళ్ళు వాళ్ళ వాళ్ళ డిప్రెషన్ నుంచి తప్పించుకోవడం కోసం అవసరమైతే వాళ్ళ తల్లిదండ్రులు కూడా లెక్క చేయరనమాట. వీళ్ళు చెప్పే సోది వినలేక వాళ్ళ తల్లి తండ్రులు కూడా అమ్మో అని చెప్పి వీళ్ళ ఫోన్ వస్తే పారిపోతారన్నమాట వాళ్ళు. ఆ విధంగా ఇది ఒక్కటే పాపం వాళ్ళల్లో ఉన్నటువంటి మైనస్.
మైనస్.
మిగతాదంతా కూడా ధనాన్ని బాగా సంపాదిస్తారు, చదువులు బాగా చదువుతారు, పిల్లల్ని బాగా చూసుకుంటారు, ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ ఓకే. అండ్ ఎక్కువ మంది ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర ఉన్న బ్యాడ్ లక్షణం ఏంటంటే ఫ్రెండ్స్ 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 అని ఎక్కువ మంది ఫ్రెండ్స్ని చేంజ్ చేస్తూ ఫ్రెండ్షిప్లు చేస్తారు. ఆ ఫ్రెండ్సే వీళ్ళని ముంచుతారనమాట. అండ్ వీళ్ళకి ఎంతసేపు కూడా మేము ఇంకా చిన్న వాళ్ళము అనేటటువంటి భావంతో ఉంటారనమాట. ఏమండి మా ఏజ్ వాళ్ళతో నేను మాట్లాడతాను, నేను ఫ్రెండ్షిప్ చేసినప్పుడు కూడా మీ ఏజ్ ఎంత అని అడుగుతాను, నేను నా ఏజ్ వాళ్ళతోనే మాట్లాడతాను. అంటే ఆ విధంగా వీళ్ళ అందరూ ఉండరు.
ఆ విధంగా ఉంటారు
మళ్ళీ ఆ గ్రహము ఏదో ఒక బుధగ్రహమో ఏదో ఒకటి దీన్ని చూస్తూ ఉండాలి.
కొంతమంది.
ఆ దృష్టి ఉన్నప్పుడు ఇన్ జనరల్ స్కెలిటన్ ఐడియా ఈ విధంగా ఉంటారన్నమాట, బుధుడు అధిపతి కాబట్టి. ఆ మిథున రాశిలో కూడా చాలా మంచి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఆ గురుడు సో దృష్టి ఉన్నవాళ్ళు అలా చేయరు, బిహేవ్ చేయరు వాళ్ళు. మిగతా వాళ్ళు ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ అంటే ఇప్పుడు వాళ్ళు అనేక రకమైన దైవంలోనే ఫ్యామిలీలోనే చూసుకుంటారు ఎంజాయ్మెంట్ అనేది. ఫ్రెండ్స్ చుట్టూ పబ్స్కి తిరగమని రూల్ లేదు కదా. సో ఏదైనా భౌతికత్వం ఎక్కువ ఉన్నటువంటి రాశి అది. దేవుడు స్పిరిచువల్గా ఉండరు వీళ్ళు. దైవ భక్తి అనేది లోన ఉంటుంది. దేవుణ్ణే బ్లాక్మెయిల్ చేసేటటువంటి, నా నేను అడిగిన కోరికలు తీర్చట్లేదని దేవుణ్ణే బ్లాక్మెయిల్ చేసే అతి తెలివి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మిగతా వాళ్ళు భౌతికత్వం ఉన్న జాగ్రత్తగా స్పిరిచువల్గా అట్లీస్ట్ కనీసం విని, గురువులు చెప్పినట్టు విని వాళ్ళ జీవితాలను బాగు చేసుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.